So we'd like to invite our hero and heroine on stage, please. Aaradhya ma'am and Satya sir.
రాలేదు ఇంకా.
ఇదేంటిది, ఇంకా రాకుండా పిలుస్తున్నారు? సారీ ఫ్రెండ్స్, మన వ్యూవర్స్కి ఇంకా హీరో హీరోయిన్ రాలేదు.
ఉన్నారు కదా.
వచ్చినారా?
నేను పోయి
ఎక్కడికి?
ఉంది కాబట్టి సార్ కొద్దిగా బిజీ ఉన్నారంట. సో హీరో అండ్ హీరోయిన్ మాత్రం వస్తున్నారు ప్రజెంట్. మీకు ఏం క్వశ్చన్స్ ఉన్నా, I mean movie పరంగా కానీ ఏదైనా పర్సనల్ క్వశ్చన్స్ ఉన్నా.
నేనేమో సార్ వస్తున్నారేమో అని చెప్పి శారీ మూవీ అని శారీ కట్టుకుని వచ్చాను.
మీరు శారీ కట్టుకుని వచ్చారు, చాలా మంది మొహానికి మేకప్ వేసుకుని వచ్చారు, అవన్నీ మామూలే. బట్ సార్ అయితే రావట్లేదు బిజీ షెడ్యూల్ వల్ల. And the one hero Satya sir. Please.
SIM ఇస్తుర్రా? ఎందుకట్లా వచ్చిన అందరికి కావాల్సిన అట్లా.
Our psycho boy hero sir Satya sir on stage, please.
ఇప్పుడే.
మాడిపోయినట్టున్నాయి. సార్ కూడా వచ్చేసారు.
RGV sir, the beast.
వచ్చింది పులి.
అనుకుంటారు అందరు. సింహం అని అనుకోవాలి అందరూ.
అరే.
Ma'am, movie పరంగా ఏంది, మీకు మలయాళం రాదు కదా, sorry ma'am. Few words about and sir with experience.
So how was the movie? You watched the first half now? Okay.
అవునా?
So basically, as you can see, it's a thriller movie which is exploring darker sides of obsession, social media, stalking and all. So I don't know Telugu, naku Telugu raadu, but I love Hyderabad. You guys are so welcoming. So I'm from Kerala. So I'm literally floating and I feel so happy right now standing in front of all of you. Yeah.
Hi, I am from Uttar Pradesh, Mainpuri. तो मैं थिएटर करता था इससे पहले, तो ये फर्स्ट मूवी है, साइकोलॉजिकल थ्रिलर है और मैं इसमें एंटागोनिस्ट का कैरेक्टर कर रहा हूँ। तेलुगु नहीं आती मुझे। हाँ,
इंस्टा फॉलो करने आता,
I think interval तक सभी लोगों ने मूवी देख लिया, इसीलिए कमेंट्स आ रहे हैं इस तरीके। Okay, thank you.
The wait is over, the beast is here sir.
So అంటే మీరు ఆల్రెడీ సగం చూశారు కాబట్టి సబ్జెక్ట్ మ్యాటర్ చెప్పాల్సిన అవసరం లేదు. సో నేను అడిగే ఫస్ట్ క్వశ్చన్, దీంట్లో ఆయన ఇన్సిడెంట్స్ కానీ ఎక్స్పీరియన్సెస్ మీ అందరి లైఫ్లో ఎంతో కొంత అయి ఉంటుంది కదా? నేను అడిగేది అమ్మాయిలందరినీ. Yeah, so I rather ఇంకా దీని గురించి చెప్పేది లేదు కాబట్టి మీరేమన్నా క్వశ్చన్ అడిగితే దానికి ఆన్సర్ చెప్పడం బెటర్. యా యా మైక్ వస్తుంది, గట్టిగా అరవండి. యా,
మీ పర్సనల్ లైఫ్లో ఎవరైనా ఇన్స్పైర్ అయ్యారా సార్? అంటే ఓన్లీ ఇది ఫిక్షన్ క్యారెక్టర్.
నేను ఫస్ట్ కాలేజ్లో మన సత్యాలాగే ఉండేవాడిని. యా, నేను అంటే అప్పుడు ఆ టైంలో మాకు సోషల్ మీడియా అది లేదు కాబట్టి ఎంతో కొంత కంట్రోలు, అది ఎవరికి తెలియకుండా జరిగిపోయేది. ఇప్పుడు అలా జరగదు, అది point. Yeah,
Thank you sir, super. అంటే అప్పుడు అమ్మాయిలు అనేది సేవ్ అయ్యారు, మీ చేతిలో పడలేదు.
ఎస్.
Yes sir,
కానీ నేను ఇతనిలాగా వద్దు అంటే నేను వెళ్ళిపోయేవాడిని, ఇతను వద్దంటే నో అంటే ఎస్ అనుకుంటాడు, అది difference. Yeah,
thank you sir.
Sir.
yes, where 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 where
Hi sir.
yeah yeah hi hi hi.
Sir, sari కట్టుకుని ఇక్కడ మన తెలుగు వాళ్ళలో ఎవరు నచ్చలేదా సార్ మీకు? ఎక్కడో మలయాళం హీరోయిన్ తీసుకుని వచ్చారు.
నాకు కలిసిన వాళ్ళల్లో ఆరాధ్య అంత నచ్చదు ఎవరు. ఓకే,
అంటే అంత ఎందుకు నచ్చారు అని.
మీ కళ్ళకు కనిపించింది ఏదో నాకు కనిపించింది.
Sir, RGV sir, total మూవీలో మాకు హీరో ఎక్కడ కనిపించలేదు, ఆర్జీవి గారే కనిపించారు.
yeah,
ఆ కసి అదంతా చూస్తున్నా చూడండి. మీరు ఇన్స్టా ఎలా ఫాలో అవుతారు అమ్మాయిలను, అది కసి అంతా హీరోలో చూపెట్టారని అనిపిస్తుంది. ఏమంటారు సార్?
ఎస్, యా.
ఓ
కానీ మీరే అడిగి నేను ఎస్ అంటే అంత ఆశ్చర్యం ఎందుకు?
లేదు అంటే సార్, అంత ఎంజాయ్ చేస్తున్నారు మీరు ఇన్స్టా చూసి, ఇలాంటి అమ్మాయిని కూడా పికప్ చేసుకున్నారు కదా సార్.
నేను ఇప్పుడు యా కరెక్ట్.
దానికి ఈ అమ్మాయిని చూసినప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్?
సత్య ఫీల్ అంటే ఫీల్ అయ్యా.
ఓకే, శారీ అని చెప్పి సాంగ్స్ లో వచ్చేసరికి బాయ్స్ అందరికి ప్రాబ్లం అయ్యేటట్టు చేస్తున్నారు సార్ మీరు.
అంటే అది నచ్చిందా నచ్చలేదా?
చాలా నచ్చింది సార్, చాలా నచ్చింది.
ఓకే, అది
ఇంకొంచెం ఇంకా ఉంటే బాగుండేది అనిపిస్తుంది.
ఓకే.
కానీ సార్ ఇంకో డౌట్, థియేటర్ లో చూడాలనా లేకుంటే ఎక్కడైనా వేరే చోట ఎక్కడైనా చూడాలనా?
అదేంటది, థియేటర్లో కదా రిలీజ్ అయ్యేది.
లేదు, కొన్ని సాంగ్స్ చూస్తే క్రోమ్ లో చూసే.
ఓకే, అలాగా, అది మనం తర్వాత మాట్లాడదాం.
ఓకే సార్, ఓవరాల్ గా ఆఫ్ చూసాను, చాలా బాగుంది sir.
Yeah, thank you, thank you.
Thank you.
Hello sir, good evening.
Hi.
Sir, మేము సాంగ్స్ చూసాము, టైటిల్ శారీ అని పెట్టారు. మరి ఒక్క సాంగ్ లో కూడా శారీ యూజ్ చేయలేదు.
యా, ఇప్పుడు అక్కడ పాయింట్ ఆ క్యారెక్టర్ ఏదైతే ఉందో, ఆ కిట్టు అనే క్యారెక్టరు, అది తను అలా కలగనది, దానికి నేనేం చేయాలి?
Hi sir, how are you?
మీరు ఈ శారీని ఎందుకు పట్టుకున్నారు సార్?
ఏదేది?
ఆ బిగినీల మధ్యన తిరిగే మీరు శారీని ఎందుకు పట్టుకున్నారు?
అప్పుడు ఇది తీసేసిన తర్వాత అది ఇంకా అందంగా ఉంది.
ఏది సార్ శారీ తీసిన తర్వాత?
Yeah yeah yeah.
Basically ఇలాంటివి అంటే నాకు చాలా ఇష్టం. ఇంకో క్వశ్చన్ సార్, జిఎస్టీ కట్టడానికి చాలా బాధపడే వాళ్ళందరినీ చూసి దాన్ని ఎంజాయ్ చేయాలి అని జిఎస్టీ సిరీస్ తీశారు మీరు. జిఎస్టీ 2 ఎప్పుడు వస్తుంది?
యా, నా నిట్టూర్పులోనే ఆన్సర్ ఉంది, చెప్తా. యా,
సార్ ఇప్పుడు మూవీ మీరు రైటర్ సార్, ఇప్పుడు గిరి గారికి ఫ్రీ హ్యాండ్స్ ఇచ్చారా సార్, లేదంటే మీ ఐడియాలజీనా sir?
Total direction aspect అనేది కంప్లీట్గా కమల్ ఆస్పెక్ట్ కమల్ చేసింది. దాంట్లో నేను ఏలు పెట్టలేదు, కాలు పెట్టలేదు.
Hi sir, good evening sir, my name is Vasu sir.
yeah,
ఈ సినిమా ఫస్ట్ హాఫ్ చూసినప్పుడల్లా నాకు ఆరాధ్యనే కనిపిస్తుంది సార్. నిజంగా is a beautiful girl అనమాట. అంటే రియల్ లైఫ్లో హీరో అంత స్ట్రగుల్ అవుతున్నాడు కదా, నిజంగా ఈజియెస్ట్ వేలో ఫాస్టెస్ట్ వేలో ఆరాధ్యాన్ని పడేయాలంటే ఉన్న టిప్స్ ఏంటో చెప్పండి సార్.
ఇప్పుడు ఆల్రెడీ సత్య అని తనకి పడలేదు, పడలేదు.
పర్లేదు
అప్పుడు ఎలా పడేయాలో అంటే మీరు ఆరాధ్యన అడగాలి, నన్ను కాదు.
sir, you are the great manipulator sir.
అది కాదు కాదు, అది మీరు తన గురించి అడుగుతున్నారు కదా. He wants to know what guy can do to make you fall for her.
Madam,
Okay, be honest, I think.
oh be honest. Thank you ma'am, thank you so much.
I personally disagree with that answer. మగవాళ్ళకి ఆనెస్ట్గా చెప్పమంటే అసలు రొమాన్స్ అనేది ఉండదు.
సార్ అడిగే ముందు మీ బ్లెస్సింగ్ మీతో ఒక హగ్ కావాలి, ఇస్తారా సార్?
What?
ఒక హగ్, blessing.
No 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 sir, నేను whatever I am, I'm not a gay.
ఆ పాయింట్ ఆఫ్ లో కాదు సార్, గురు ఆశీర్వాదం గురించి ఒక హగ్ కావాలి.
వద్దు.
Hi sir, నేను సేమ్ 2022లో డేంజరస్ మూవీ కూడా వచ్చాను.
హాయ్.
సో మీరు అది టాప్ నాచ్, డెఫినెట్గా ఎవరికి ఆ థాట్ రాదు, it's definitely hit అని మీరు అన్నారు.
ఓకే,
సో ఈ మూవీ
నేను ఎప్పుడు నా లైఫ్లో ఏ సినిమా హిట్ అని ఎప్పుడు చెప్పాలి, ఏ సినిమాకి అయ్యి అది కాదు ఇది కాదు.
ఓకే, దానికంటే ఇది బెస్ట్ అని మీరు అనుకుంటున్నారా?
యా, ఇప్పుడు బెస్ట్ అనే ఒపీనియన్ ఆడియన్స్కి ఉంటుంది, నాకు ఉండదు కదా. మా మేకర్స్గా మా పని మా కెపాసిటీకి వచ్చినట్టు ఎంత చేయగలం చేస్తాం, దాని తర్వాత బెస్ట్ అనేది వేరే వాళ్ళు చెప్పాలి. Yeah,
Okay sir, thank you.
Hi sir.
Hi.
ఇప్పుడు ఆ మూవీలో ఒక సీన్ ఉంది సార్. ఇప్పుడు ఫారెస్ట్ లో తను డ్యాన్స్ చేస్తూ ఉంటది, వెనక గుర్రం వస్తుంది, ఎందుకు పెట్టారు అది?
మీరు ఇలా అడగాలని,
సార్.
మీరు ఇలా అడగాలని పెట్టారు, అది ఇక్కడ పాయింట్.
చెప్పండి.
ఆ గుర్రం అనేది సింబాలిక్గా ఒక మగోడు, అప్పుడు అమ్మాయి పరిగెడతా ఉంటే వెనకాల మగోడు పరిగెట్టినట్టు పెట్టారు.
ఓకే ఓకే రైట్ సార్. అయితే సినిమా
అది మీకు సరిగ్గా చూసారో లేదో, గుర్రం కూడా మగదే.
ఓకే రైట్ సార్. ఇంకొకటి, సినిమాలో తనంతా సైకోగా చేస్తున్నాడు అనమాట. సో మీరు ఎప్పుడైనా ఒక అమ్మాయి కోసం అలా చేశారా?
నో,
అంటే రియల్గా చేయలేదు.
రియల్గా నేను చేయలేదు ఎప్పుడు. Yeah,
Okay, thank you.
Sir RGV sir, అంటే ఆర్జీవి గారు మూవీస్లో చాలా మంది చెయ్యాలని ఇంట్రెస్ట్ చాలా మందికి ఉంటుంది, అదొక డ్రీమ్లా పెట్టుకుంటారు. సో ఆ ఛాన్స్ అయితే వీళ్ళిద్దరూ దక్కించుకున్నారు. బట్ వీళ్ళిద్దరిని పిక్ చేసుకోవడానికి మీకు కనెక్ట్ అయిన పాయింట్స్ ఏంటి వీళ్ళిద్దరిలో?
సి ఆ పాయింట్ ఇందాక నేను చెప్పినట్టు ఆరాధ్య, ఇది నేను టోటల్ ఫిల్మ్ ఐడియా వచ్చిందే నేను ఆ రీల్ నుంచి వచ్చింది. అండ్ దాని తర్వాత మా ఇంటరాక్షన్లో I was impressed with her confidence. కొంతమంది జస్ట్ కెమెరా కోసం పుడతారు, అలాంటి ఫీలింగ్ నాకు అనిపించింది. సత్య ఏమో నేను ఒక ఆడిషన్ దాన్ని చేసాడు, అది చూసి దాంట్లో ఉన్న తన పర్ఫార్మెన్స్ చాలా ఇంప్రెస్ అయ్యి వీళ్ళిద్దరూ కరెక్ట్గా ఉంటారని అనిపించింది. Yeah,
and RGV గారి సినిమాల్లో ఆ హీరోయిన్కి ఏదో కాంప్లిమెంట్ అయితే పక్కాగా ఇస్తారు. సో ఆవిడకి మీరు ఇచ్చే బెస్ట్ కాంప్లిమెంట్ ఏంటి?
Aaradhya compliment, I think she's అమ్మాయి లుక్స్ బెటరా యాక్టింగ్ టాలెంట్ బెటరా అని ఇంతవరకు నేను డిసైడ్ చేయలేకపోయాను. యా, రెండింటికి పోటీ పోటీగా ఉంది అని నా ఫీలింగ్. యా,
సార్ యాక్చువల్లీ నా పేరు కూడా కిట్టునే. ఈ సినిమా తర్వాత నన్ను ట్యాగ్ చేస్తారేమో బాగా మంది ఇన్స్టాగ్రామ్లో.
ఓకే. నా పేరు కిట్టు అంటే మిమ్మల్ని ఏమైనా చేయొచ్చు సెకండ్ హాఫ్లో, ఇంకా మీరు చూడలేదు కాబట్టి.
సో హీరో ఇలాగనే బాగున్నాడు కదా, ఎందుకు క్లీన్ షేవ్ చేసి పెట్టారు?
అంటే ఇప్పుడు గడ్డం ఉన్నవాళ్ళు విలన్స్ క్లీన్ షేవ్ పెట్టేవాళ్ళు కదా, అదేంటిది లాజిక్?
అంటే ఈ కట్అవుట్ బాగుంది, ఈ ఫ్రేమ్ మంచిగా మంచిగా కనిపిస్తారు కదా సినిమాలో. సో క్లీన్ షేవ్ అంత నచ్చలేదు.
ఓకే ఓకే, బట్ సినిమాలో సెకండ్ హాఫ్ కొంచెం మారుతుంది అప్పుడు. Yeah, you might get both views. Yeah,
Hi bro.
Bro, yeah.
So యాక్చువల్గా మీరు అంతకుముందు ఒకప్పుడు చిన్నప్పుడు మనకి రాఘవేంద్రరావు గారు హీరోయిన్స్కి, సారీ, రాఘవేంద్రరావు గారు హీరోయిన్స్కి నేమ్ చేంజ్ చేసేవాళ్ళు. సో ప్రజెంట్ జనరేషన్లో వచ్చేసి మాకు మీరు ప్రతి హీరోయిన్ ఒక డిఫరెంట్ వేలో ప్రజెంట్ చేసి ఇప్పుడు ఆరాధ్య దేవి అని దానికి పెట్టారు. అంటే ఆ నేమ్ పెట్టడానికి రీజన్ ఏంటి?
సి, ఆరాధ్య పేరు నేను పెట్టలేదు. తనకున్న ఒరిజినల్ పేరుకి డిఫరెంట్గా ఉంటుంది, ఉంటే బాగుంటుంది అని ఒక సజెషన్ ఇచ్చాను. దాని తర్వాత she only selected her name. Yeah. మీరు అన్ని క్వశ్చన్స్ నన్ను అడుగుతున్నా, వాళ్ళిద్దరిని కూడా అడగండి. తెలుగు అదే అదే ఏదో మీ అంటే మీకు ఇంగ్లీష్ రాదా? మీకు ఇంగ్లీష్ రాదా? మరి
Hello
కొంతమంది అని ఉంటారు కదా. ఓకే.
sir, like RGV ఎప్పుడు ట్రెండ్ ఫాలో అవుతూ ఉంటాడు. సో రీసెంట్ టైమ్స్ లో ఈ బెట్టింగ్ యాప్ అనేది బాగా ట్రెండ్ అవుతుంది. ఒకవేళ మీరు బెట్టింగ్ యాప్ మీద సినిమా తీస్తే ఆ బెట్టింగ్ యాప్ లో హీరో ఎవరు?
బెట్టింగ్ యాప్ నేను ఫాలో కూడా అవ్వలేదు, నాకు తెలియదు దాని గురించి. సో ఇప్పుడు ఇది సారీ కాబట్టి దానికి స్టిక్ అవుతాం ప్రస్తుతానికి. మీరు మళ్ళీ న్యూస్ యాంకర్ లాగా పొలిటికల్ జర్నలిస్ట్గా మాట్లాడదు.
Okay, right.
Sir. Sir, ఒకవేళ ఈ సారీ మూవీ అనుకున్నప్పుడు మీకు ఒకవేళ ఆప్షన్స్ వస్తే ఆరాధ్య, అనుష్క, సౌందర్య ఇలా వచ్చి ఉంటే గిన ఎవరిని పిక్ చేసుకునే వాళ్ళు?
సౌందర్య ఎక్కడి నుంచి వస్తుంది మళ్ళీ?
Sorry, Sridevi sir. Sorry sir, Sridevi గారు.
డెఫినెట్లీ సారీ ఆస్పెక్ట్లో ఆరాధ్య is no doubt. ఎందుకంటే అసలు సారీ సినిమా ఆరాధ్య లేకపోతే తీసేవాళ్ళం కాదు. యా, ఎందుకంటే నేను ఐడియా వచ్చింది అక్కడి నుంచి, నేను చెప్పాను కదా ఇందాక. యా.
Yeah sir. Sir, ఇప్పుడు మీరు హీరోయిన్ని ఇన్స్టాలో చూసి సెలెక్ట్ చేసారు కదా సార్. ఇప్పుడు మన దగ్గర ఎవరు తగలేదు సార్ మీకు మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో?
నాకైతే తగలేదు.
యా సార్, ఇప్పుడు
నేను లేరు అని అంటలేదు, నాకు తగలేదు.
Yeah sir, okay sir. హీరోయిన్కి సార్ క్వశ్చన్, హీరోయిన్కి. Hi ma'am.
Hi.
Yeah okay, how do you feel ma'am for RGV's office call for this movie opportunity?
See, I got this opportunity from a reel, like what he said. One of my reel got so viral in an yellow sari, and then he texted me in Instagram, and then he gave me this synopsis, the storyline. So once I read it, I was like, I have to do this movie. We will not get an opportunity like this again. And at that time, I didn't know who he was, who Ram was. So after that, then I kind of stalked him, who he is. <laughs> Then I saw Rangila and I was like, oh my God, he's the director of Rangila. So that was like a brainstorm for me. Yeah.
అంత.
Sir, ఇక్కడ అమ్మాయిలందరూ మీ సిక్స్ ప్యాక్ చూడడానికి రెడీగా ఉన్నారు సార్.
వెబ్సైట్ లాంచ్ చేయబోతున్నాము. బ్రాండ్ నేమ్ వచ్చేసి కెమిలియోనో. సో
ప్రమోషన్ కూడా.
సార్, మీతోని ఫ్రీగా ప్రమోషన్ చేపిస్తున్న మధురెడ్డి.
ఎవరో మధురెడ్డి అంటే ఫ్రెండ్స్, ఆర్జీవి సార్కి షర్ట్ తీసుకొచ్చింది.
మధు ప్రమోషన్ అయిందా?
ఎస్, అయిపోయింది, సక్సెస్ఫుల్.
కంగ్రాట్స్ సార్. మీరు షర్ట్ ఇప్పుడే వేసుకోవాలి సార్ అందరూ ముంగట. లేదు, చాలా మంది వెయిట్ చేస్తున్నారు. ఓకే సార్, ఇప్పటిదాకా మా వాడు కూడా అడిగితే మీరు హగ్ అని చెప్పారు, ఎందుకంటే గే అని చెప్పి అడిగారు కాబట్టి. సో ఆరాధ్య గారు, can I take one hug? Can I?
No.
Can I?
You can come and get a handshake. No hug.
No, I am coming.
Ma'am, I want selfie.
Hug ఇస్తారా సార్ ఒకటి ప్లీజ్? ఇక్కడ నీ వచ్చా అంటే మీకు డైరెక్షన్ కాబట్టి. Okay brother, hi, I have one doubt. మీ ముఖంలో అంత కసి ఉంది ఎందుకు?
सुनता नहीं बताइए,
You don't know Telugu?
Hindi बोलो।
Why are you looking so sexy?
Sexy, okay.
You are so behind the reason.
I think आप लोग आए इसलिए सेक्सी लग रहा हूँ शायद।
మా వాళ్ళకి హిందీ రాదు.
वही तो। क्या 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 बोला आपने?
You are so sexy.
अभी तक बॉलीवुड में किए ना, सो टॉलीवुड में आने के लिए रीजन क्या है सर आपका?
I think Tollywood India में ही है ना।
हाँ, इंडिया में है, बट उधर के छोड़ दिए ना आप। सो RGV sir के साथ मतलब मूवी के लिए रीजन क्या है आने के लिए?
रीजन क्या है, लाइक मतलब मुझे तो सभी इंडस्ट्री में काम करना है, इंडिया से ही हूँ मैं। अगर टॉलीवुड या लाइक जो भी है तमिल इंडस्ट्री आउटसाइड तो है नहीं, तो इंडिया में कहीं भी वर्क करूंगा मैं। और जब राम सर ने मेरा ऑडिशन देखा तो अब मैं मतलब 2018 से हूँ फिल्म लाइन में, थिएटर किया, then Mumbai गया, कैंप टीवी सीरियल्स वगैरह में वर्क किया। तो लाइक जब मेरी राम सर से बात हुई तो मतलब मैं पहले से ही जानता हूँ राम गोपाल वर्मा कौन है। तो सर ने बोला कि आप मतलब एक करेक्टर है उसके लिए आप सेलेक्ट हुए हो, तो बस मैं आ गया इधर।
బాబు ఎవరు మనోడు?
मतलब टॉलीवुड में फर्स्ट मूवी है सर आपका?
Tollywood में नहीं, मेरा फर्स्ट डेब्यू मूवी है ये।
Yeah, Heroine के लिए క్వశ్చన్.
Dubbing movie. బ్రో, మళ్ళీ షో చేస్తారా?
సార్, నెక్స్ట్ షో వచ్చేసి మీమర్స్ కి, బ్లాగర్స్ కి ఉంది సార్, ఫుడ్ బ్లాగర్స్ కి.
అది.
సో ప్లీజ్ మీరు అటెండ్ కండి సార్. నెక్స్ట్ కంటిన్యూగా షో ఫుడ్ బ్లాగర్స్ కి, మీమర్స్ కి ఉంది సార్, ప్లీజ్.
మనం కూర్చుందాం.